తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ ప్రసిద్ధ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం వేద పండితుల నడుమ వేదోచ్చారణలతో కన్నుల పండువగా సాగింది. స్వామివారి కళ్యాణం చూసేందుకు చుట్టుపక్కల గ్రామాల ప్రజలే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన భక్తులతో ఆలయ ప్రాంగణం నిండిపోయింది. వివిధ ప్రాంతాల నుంచి ప్రతి ఏటా వచ్చే భక్తులకు స్వామివారి కళ్యాణంలో పాల్గొనేందుకు ఆలయ అధికారులు అవకాశం కల్పించారు. అనంతరం స్వామివారి కళ్యాణం విశిష్టతను వివరిస్తూ తెల్లవారుజాము వరకు మహోత్సవం సాగింది. స్వామి కళ్యాణం చూసేందుకు ఎమ్మెల్యే కుటుంబ సభ్యులతో కలిసి హాజరయ్యారు. అనంతరం వేద పండితుల ఆశీర్వచనం తీసుకున్నారు. స్వామి కళ్యాణ మహోత్సవం ముందుగా అంకురార్పణతో మొదలై గ్రామ పురవీధుల్లో పెద్ద రథంపై ఊరేగింపుగా సాగింది. రథోత్సవం సమయంలో గ్రామ ఆచారం ప్రకారం అరటి పండ్లతో ప్రత్యేక ఘట్టం సాగింది. అరటి పండ్లను రథంపై వేస్తే కోరిన కోర్కెలు తీరుతాయని భక్తుల విశ్వాసం. అందుకే అరటి పండ్లు రథంపై విసురుతూ ఊరేగింపు ముందుకు సాగింది. ఈ ఏడాది అకాల వర్షం పడటంతో రథోత్సవానికి కొంత అంతరాయం కలిగినప్పటికీ భక్తులు ఏమాత్రం తగ్గకుండా స్వామి ఊరేగింపు సాఫీగా సాగింది.